ప్రజల్లో ఉంటూ 330 రోజులు పాదయాత్ర చేస్తూ వైఎస్ఆర్సీపీ చేసిన అక్రమాలు, అకృత్యాలు, ఇసుక దందా, గ్రావెల్ దందా, సారా దందా మీద ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ ప్రజల్ని అందరినీ ఆకట్టుకొని నేను మీకున్నాను, మీ తెలుగుదేశం పార్టీకి భరోసా ఇచ్చి తెలుగుదేశం పార్టీ గెలుపుకు కీలక పాత్ర వహించిన నారా లోకేష్ గారికి మా అల్లూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున, టౌన్ తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మరిన్ని జరుపుకోవాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకెవరైనా వచ్చి నారా లోకేష్ బాబు గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మండల ప్రధాన కార్యదర్శి అంబటి రాజేంద్ర 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. పొన్నపూడి శ్రీనివాసులు, రామకృష్ణారెడ్డి, తిరుమల శెట్టి సేనన్న ఒక 2 నిమిషాలు. మన రాయి నాయుడు అందరిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అన్నా రండి, ఒక 2 నిమిషాలు మాట్లాడు నాయుడన్న.
అందరికీ నమస్కారం. తాతకు తగ్గ మనవడు అనిపించుకున్న లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకునేదానికి అందరూ వచ్చున్నారు. ఈ కార్యక్రమం కేక్ కటింగ్ తర్వాత హాస్పిటల్ పోవటం, హాస్పిటల్లో ఇదంతా జరగటం. లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు అందరూ వారిని రకరకాలుగా ఆ ముద్ద ఈ ముద్ద ఇంకో ముద్ద అన్నాడు. ఆఖరికి వీళ్ళకి గుదిబండ అయ్యాడు ఆయన. ఆ పరిస్థితుల్లో ఈరోజు మన ముఖ్యమంత్రి బాబు గారికి ఏ లోటు రాకుండా పక్కన అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ మంత్రిగా అందరికంటే ముందంజలో ఉంటూ ఎంతో రాష్ట్రానికి తోడ్పాటు చేస్తూ బయట నుంచి ఎన్నో ఇండస్ట్రీసు పారిశ్రామికవేత్తలను ఎక్కడెక్కడి నుంచో సమీకరించి లక్షల ఉద్యోగాలు ఇప్పించాలి దానికి ప్రయత్నంలో ఉన్నారు. ఆ సందర్భంగా వారికి మనందరి తరఫున శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
ప్రెస్ సోదరులు వచ్చి ముందు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇంకెవరైనా వచ్చి మన నారా లోకేష్ బాబు గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మన రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా కష్టపడుతున్నాడు, పాటుపడుతున్నాడు మీకు అందరికీ తెలుసు.
అలవాటు అవుద్దా? నాకు అలవాటు ఉందా? నేను ఇప్పుడు మాట్లాడాలా?
బీరకోట యువ నాయకుడు కత్తిరి విష్ణుని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
విష్ణు, రెండు మాటలు మాట్లాడవా? రెండు ముక్కల.
ఐటీడీపీ మండల అధ్యక్షుడు కావలి జగన్మోహన్ రావుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వికలాంగుల సంక్షేమ శాఖ అధ్యక్షుడు ఆయన కూడా పిలిస్తే మాట్లాడుతాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రులు మరియు మన భావితరాల భవిష్యత్ నాయకుడు, యువగళం అధినేత, మన గౌరవ లోకేష్ గారి జన్మదినం సందర్భంగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మన గౌరవ మంత్రివర్యులు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఒక మార్గదర్శకుడుగా, అలాగే ఇంకా ఆయన మరెన్నో పదవులను, ఉన్నతమైన పదవులను అలరించి రాష్ట్ర స్థాయిలో అలాగే జాతీయ స్థాయిలో రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలందరికీ ఆయన సేవ చేయడానికి ఆ యేసు ప్రభు ఆయనకి ఆరోగ్యము, ఆయుష్ ఇచ్చి ఆయన కుటుంబాన్ని నిండు నూరేళ్లు కాపాడాలని నా యొక్క హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు 2013లో రాజకీయ ఆరంగేట్రం చేశాడు. అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఆయనకి రకరకాలుగా ఆయన్ని మాట్లాడుతూ వచ్చారు, అది మనందరికీ తెలుసు. 2013 సంవత్సరం రాజకీయం ప్రారంభించిన తర్వాత 2014లో ఎమ్మెల్సీగా శాసనమండలి సభ్యుడిగా ఎన్నికైనాడు. ఆ రోజు నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, ఒక దిశానిర్దేశం చేస్తూ కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే మన రామారావు గారు ఆత్మగౌరవంతో, ఆత్మగౌరవం, తెలుగువాడి ఆత్మగౌరవం అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిశ్వాసంతో ఎన్టీఆర్ రామారావు గారు చనిపోయిన తర్వాత పార్టీని నడిపించడంలో అనేక ఆత్మవిశ్వాసంతో నడిపిస్తూ వచ్చాడు. ఆ తర్వాత కార్యకర్తల సంక్షేమం కోసం మన యువ నాయకుడు ఆలోచించాడు. కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ఎవరైనా కార్యకర్తలు చనిపోతే ఆ కార్యకర్తలకి భరోసా ఇవ్వడానికి, వారిని ఆర్థికంగా వారి కుటుంబానికి అండగా నిలబడడానికి అనేకమైన కుటుంబాల్లో ఆయన ప్రమాద బీమాని తీసుకొచ్చాడు. ఈరోజు అది కొనసాగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త నాయకులకి వారు చేసినటువంటి పార్టీ కోసం కష్టపడి శ్రమపడి ఇన్ని పార్టీ పెట్టినప్పటి నుంచి ఇంతవరకు తెలుగుదేశం జెండాని మోస్తున్న కార్యకర్తలకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆయన యొక్క ఆలోచన విధానంతో ఈరోజు కార్యకర్తను ఆయన ఆ కార్యకర్త యొక్క సేవలు కొనసాగిస్తున్నాడు. కొన్ని సంస్కరణలు తేగలిగాడు. 2014 నుంచి ఆయన శాసనమండలి సభ్యుడిగా ఎన్నికైనా, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనా, 2019 ఎలక్షన్లో మన చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు ప్రత్యక్ష ఎన్నికల్లో రాగలిగాడు. మంగళగిరి నియోజకవర్గంలో మన యువ నాయకుడు నిలబడితే స్వల్ప తేడాతో 2019లో ఓడిపోయాడు. 5,000 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయాడు. బాబు గారు మంగళగిరిలో ఎందుకండి మీరు వెళ్ళి కుప్పంలోనూ హిందూపూర్లోని ఎమ్మెల్యేగా గెలవండి అంటే, లేదు, నేను మంగళగిరిలో 25 ఏళ్లుగా తెలుగుదేశం జెండా ఎగరనటువంటి నియోజకవర్గాల్లో నేను పోటీ చేస్తానని చెప్పి ఒక సవాలుతో కూడిన నియోజకవర్గాన్ని 2019లో ఓడిపోయినప్పటికీ ఆయన 2024వ సంవత్సరంలో మంగళగిరి నుంచే నేను పోటీ చేస్తానని చెప్పి ఒక సవాలు విసిరాడు. 2019లో ఓడిపోయిన తర్వాత పప్పు అని అనేక మంది ఆయన విమర్శిస్తూ వచ్చారు. ఆయన సరిగా మాటలు రావన్నారు, ధీటుగా ఎదుర్కొన్నాడు. 2019లో ఓటమి పాలైనప్పటికీ 2024లో మంగళగిరిలో ఆయన పోటీ చేసి 90,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొందాడు. ఇది చారిత్రాత్మకం అనుకోవచ్చు. నేను నందమూరి తారక రామారావు గారి మనవణ్ణి, నారా చంద్రబాబు నాయుడు 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తున్న వ్యక్తి, ఆయన కొడుకుగా నేను మీ దగ్గరకు వస్తున్నాను అనలేదు ఎప్పుడు కూడా. ఆయన ఏమన్నాడంటే, నేను, నా పేరు లోకేష్, నన్ను నేనే ప్రూవ్ చేసుకుంటానని 2024లో మంగళగిరిలో గెలిచాడు. కాబట్టి ఆయన ఈ రాష్ట్రంలో ఉన్న అనేక మందికి యువతకు స్ఫూర్తిగా నిలబడ్డాడు. అనేక మంది ఈ రాష్ట్రంలో ఉన్న యువతి యువకులందరికీ స్ఫూర్తి ప్రదాత. 2023వ సంవత్సరం జనవరి 27 తారీఖున పాదయాత్ర స్టార్ట్ చేశాడు. 2022 జనవరి 27వ తారీఖు 2024వ సంవత్సరంలో ఈ రాష్ట్రం అధోగతి పాలవుతా ఉందని చెప్పి ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా విమర్శకు ధీటుగా ప్రతి విమర్శ చేస్తూ ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతూ చండాళ్ళుగా ప్రభుత్వాన్ని ఆ రోజుల్లో ఇరుకును పెట్టి డిఫెన్స్ లో పడేశాడు. గౌరవ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రతో ఆనాటి ప్రభుత్వం గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. అనేక మంది ఆయన క్షేత్రస్థాయిలో వెళ్ళి ఈ రాష్ట్రంలో ఉన్న యువతి యువకుల యొక్క సమస్యలు తెలుసుకోవడంలో, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సమస్యలు తెలుసుకుని ప్రజాక్షేత్రంలో పోరాడడానికి అనేకమైన పోరాటాలు ఆయన పోరాడాడు. మైక్ ఎత్తుకొని మాట్లాడడానికి మైక్ ఇవ్వలేదు, అందరూ తెలిసిన విషయమే. కుర్చీ ఇవ్వలేదు, అయినా కూడా ఒక ధీరుడుగా ఆ ప్రభుత్వం మీద పోరాడి 2024 ఎలక్షన్లో 161 సీట్లతో తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కూటమిని ఏర్పాటు చేయడంలో గౌరవ యువ నాయకుడు మన లోకేష్ బాబు గారు.
కీలక పాత్ర పోషించారు. ఈరోజు యువతకి స్ఫూర్తిదాయకుడిగా, యువతకి మార్గదర్శకుడిగా ఈ రాష్ట్రంలో ఉన్న యువతి యువకులందరికీ, నిరుద్యోగులందరికీ ఒక స్ఫూర్తిగా నిలిచాడు. ఎక్కడ కూడా ఒక భూత పదం కానీ, ఎక్కడ కూడా ఒక మనిషి వ్యంగ్యంగా మాట్లాడిందని లేదు. ఆయన చెప్పాలనుకుంది ప్రజల్లోకి వెళ్ళి సూటిగా సూటిగా ప్రశ్నించి రాష్ట్రంలో ఉన్న యువతి యువకుల యొక్క, నిరుద్యోగుల యొక్క సమస్యను ప్రజాక్షేత్రంలో ఎండగట్టాడు. కనుకనే 2024లో అంత మెజారిటీతో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గెలుపొందింది. కాబట్టి ఈ సందర్భంగా ఆయన తెలుగుదేశం పార్టీకి చేసినటువంటి సేవలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆయన చేసినటువంటి సేవలు ఇప్పుడు మళ్ళీ కొత్తగా కార్యకర్తే అధినేత అనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నారు. కార్యకర్తే అధినేత, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇంత పెద్ద తెలుగుదేశం పార్టీ కుటుంబంలో వాటి సమస్యలన్నింటినీ పక్కకి నెట్టుకుంటూ సమస్యలన్నీ సాఫీగా చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రతి కుటుంబ సభ్యుడికి నేను అండగా ఉంటాను అంటాడు. అంతేకాదు, ప్రజా దర్బార్ అనే కార్యక్రమం నిర్వహించి ప్రజా సమస్యల పట్ల, ప్రజల్లో ఉన్నటువంటి ప్రత్యేక సమస్య పట్ల ఆయన నిబద్ధతగా పనిచేస్తా ఉన్నాడు. మొట్టమొదటిగా ప్రజా దర్బార్ నిర్వహించి ఈ రాష్ట్రంలో ఉన్న మొట్టమొదటి ఏకైక ఎమ్మెల్యే మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు 113 సార్లు 2024 ఎలక్షన్లు గెలిచిన తర్వాత 113 సార్లు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యను పరిష్కరించడానికి ముందు నిలబడ్డాడు. కాబట్టి ఆ నాయకుడిని మనం స్ఫూర్తిగా తీసుకుని మన లోకేష్ బాబు గారు రాబోయే దినాల్లో, రాబోయే ఎలక్షన్లో మనం ముఖ్యమంత్రిగా చూడడానికి కోసం రాబోయే ఎలక్షన్లో 2029లో నారా లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఆయన 2029 ముఖ్యమంత్రిగా అధిరోహించడానికి మనమందరం కూడా కష్టపడి, మనమందరం కూడా రానున్న రోజుల్లో ఏ ఎలక్షన్ అయినా సరే ముందుకు కష్టపడి కార్యకర్తలందరూ కలిసి ముందుకు నడవాలని, అంతే ఆయనకి ఆ భగవంతుడు ప్రజలకు సేవ చేయడానికి శక్తి, మంచి ఆరోగ్యం ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు.
మంచిది మంచిది.
మన ఐటీడీపీ మండల అధ్యక్షులు కావలి జగన్మోహన్ రావు గారు, మన యువ నాయకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి ఏ విధంగా కష్టపడింది, పాదయాత్ర ద్వారా ప్రజలతో ఏ విధంగా మమేకమైంది, అదేవిధంగా ఈ రాజకీయ సమస్యలు ప్రజా దర్బారు నిర్వహణలో ఎంత కష్టపడుతున్నాడో అందరికి కూడా ఈరోజు చక్కగా వివరించి మనల్ని అందరినీ కూడా ఎంతో ఉత్తేజపరిచాడు. మండల పార్టీ తరఫున కావలి జగన్మోహన్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకా ఎవరన్నా మాట్లాడుతుందో కూర్చున్నాం నారా లోకేష్ బాబు గురించి. మైనార్టీ నాయకులు ఎవరైనా, మన మండల మైనార్టీ అధ్యక్షులు గౌరవనీయులు షేక్ ఇస్మాయిల్ గారు ఇప్పుడు నారా లోకేష్ బాబు గురించి మనకు వివరిస్తారు.
అందరికీ నమస్కారం. ఇట్లాంటి నాయకులు అమలు పరిచినటువంటి విధానాలు కాదు. రెడ్ బుక్లో ఏముందో ఒకసారి తొంగి చూసారా? నేను ప్రతిపక్షాన్ని అడుగుతున్నా, రెడ్ బుక్లో ఏముంది? రెడ్ బుక్లో ఎవరైతే ప్రజల్ని సంకటంలో పడేసి వాళ్ళు ఇబ్బంది పెట్టారో, ఎవరైతే దోపిడీకి పాల్పడ్డారో, రాజ్యాంగపరమైనటువంటి పాటించకుండా వేరే వేరే విధాలుగా ప్రజలను సతాయించారో, దోపిడీ చేశారో, ఇటువంటి వాటిని ఇటువంటి చేసిన వాడిని అందరినీ హెరాస్ చేసినటువంటి వాటి అందరినీ నోటిఫై చేసి చట్టపరంగా తాను వారి మీద యాక్షన్ తీసుకుంటానన్నాడే కానీ ఎవరినైనా చట్టపరం కాకుండా వేరే విధంగా సతాయించినట్టు ఏదైనా దాఖలాలు ఉంటే చూపండి. లేదు. రెడ్ బుక్లో ఉండేది ఎవరైతే దోపిడీ, దౌర్జన్యం ఇటువంటి పనులు చేశారో వాళ్ళ మీదనే చట్టపరంగా తీసుకుంటానన్నాడు, అంతేగాని వేరే విధంగా తీసుకుంటానని ఆయన కక్షపూరితంగా తీసుకుంటా, మీరు చేసిన కక్షపూరితమైనటువంటి విధానాలు అట్లా కాదు. చట్టపూర్వంగా వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే వాళ్ళ మీద నేను యాక్షన్ తీసుకుంటాను తప్పకుండా, మేము రాజ్యాంగంలో రాబోతున్నాం, మేము ప్రభుత్వంలో రాబోతున్నాం అనేటువంటి మాటను అందరికీ తెలియజేసి జనాన్ని చైతన్యపరిచాడు. అటువంటి ఇన్స్పిరేటివ్ లీడర్. అట్లాగే కాకుండా వాళ్ళ తండ్రి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఢిల్లీలో ఏర్పాటు చేసినటువంటి జాతీయ మీడియాతో ఆయన సమావేశపరిచి ఆ జాతీయ మీడియా యొక్క దీంట్లో అతను ఎంత ఎక్సలెంట్గా అన్నిటికీ సమాధానాలు చెప్పాడో ఒకసారి జాతీయ మీడియా అంతా మెచ్చుకుంది, దేశమంతా మెచ్చుకుంది. ఇటువంటి లీడర్ ఆయన. ఆయనకు ఉద్యోగ కల్పన అనేటువంటి పెద్ద ఇది వచ్చింది. యువకులకు ఉద్యోగ కల్పన చేయాలనేటువంటి ఆలోచన ఆయనకి వచ్చింది. ఉద్యోగ కల్పన కోసం ఫ్యాక్టరీలు తీసుకురావడం, పరిశ్రమలు తీసుకురావడం, వాడికి కావాల్సినటువంటి వసతులు, మౌలిక వసతులు ఏర్పాటు చేయడం, ఇటువంటి వాటిని అన్నిటి చేయడం కోసంగా ఆయన అన్ని దేశంలో ఉండేటువంటి కానీ ఇతర దేశాల్లో ఉండేటువంటి పరిశ్రమలు కానీ ఆహ్వానిస్తూ వాళ్ళకు మౌలిక వసతులు కలుగజేస్తాం, మీకు ఈ రాయితీలు ఇస్తాం, మీకు ఇదే ఇచ్చేస్తాం, కరెంట్లో ఇలాంటి ఇది ఇస్తాం, సబ్సిడీలు ఇస్తాం అనేటువంటి అన్నీ పెట్టి వాళ్ళని ఆహ్వానిస్తున్నాడు. అట్లా ఆయన చేసి ఇది సక్సెస్ఫుల్ అవుతుంది, తప్పకుండా యువతకు మంచి దారి వస్తుంది, మంచి ఉద్యోగ కల్పన జరుగుతుంది ఆశిస్తూ ఆయన నిండు నూరేళ్లు ఉండాలని, ఆయన ఇంకా మంచి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మండల మైనార్టీ అధ్యక్షులు ఇస్మాయిల్ గారు కూడా నారా లోకేష్ బాబు యొక్క పోరాటాల గురించి మనందరికీ చక్కగా వివరించాడు. మండల పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకెవరన్నా వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కాలాతీతం అవుతుంది. ఇంకెవరన్నా మీరందరూ అనుమతిస్తే అభివృద్ధి ఒక 5 నిమిషాల్లో అభివృద్ధికి ఏ విధంగా కష్టపడుతున్నాడో మీకు వివరిస్తాను. మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు మన పార్టీ 2024లో భారతీయ జనతా పార్టీ జనసేన కూటమితో అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్రం గత 5 ఏళ్లలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండింది. గత ప్రభుత్వం విధ్వంసక పరిపాలన కొనసాగించి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించింది. దానిని మరలా మన రాష్ట్రం అభివృద్ధి పదంలోకి పరుగులు తీసేదానికి మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు చాలా కష్టపడుతున్నారు. ఉదాహరణకి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఎంతో మంది యువతీ యువకులు బీటెక్ డిగ్రీలు ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు లేక గత 5 సంవత్సరాల్లో ఎటువంటి ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉండి నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి, పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతూ మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చి పరిశ్రమలు స్థాపించేదానికి ఎంతో కష్టపడుతున్నారు. ఎందుకంటే ఈరోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిని వికేంద్రీకరిస్తుంది, కేంద్రీకరించకుండా అన్ని జిల్లాల్లో కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు పరిశ్రమలు స్థాపించేదానికి ఎంతో కష్టపడుతున్నారు. అయితే ఈరోజు బహుళజాతి కంపెనీలు, విదేశీ కంపెనీలు కూడా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం వైపు చూస్తున్నవి. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో అభివృద్ధిలో, ఉపాధి కల్పనలో, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేదానికి ఎంతో పరుగులు పెడుతుంది. కాబట్టి బహుళజాతి కంపెనీలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. మేము వస్తాం ఆంధ్రప్రదేశ్కి, మాకు మౌలిక వసతులు కల్పించండి, మేము లక్షల కోట్లు పెట్టుబడి పెట్టి మీ తెలుగు జాతి ప్రజల అభివృద్ధికి మేము భాగస్వాములు అవుతామని చెప్పి ఎంతో బహుళజాతి కంపెనీలు ముందుకు వస్తున్నాయి. అందులో ఉదాహరణగా మన సముద్ర తీర పట్టణమైనటువంటి విశాఖపట్నంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గూగుల్ కంపెనీ ఈరోజు అక్కడ ఏర్పాటు కాబోతుంది. ఎందుకంటే గూగుల్ కంపెనీ మాతృదేశమైన అమెరికా తర్వాత అంత పెద్ద విస్తీర్ణంలో లక్షల కోట్ల పెట్టుబడితో ప్రపంచంలోనే వాళ్ళ యొక్క రెండో కేంద్రాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే గూగుల్ కంపెనీ అనేది చాలా ప్రసిద్ధి చెందిన కంపెనీ, ఉన్నతమైన టెక్నాలజీ ఉన్న కంపెనీ. ఆ కంపెనీ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళ కేంద్రం అనేక IT సంస్థలు కానీ బహుళజాతి కంపెనీలు కానీ గూగుల్ కంపెనీ యొక్క సేవల్ని ఉపయోగించుకుని వాళ్ళు అభివృద్ధి చెందేదానికి పరుగులు పెడతారు. అందుకని ఈరోజు ప్రపంచంలో ఉండేటువంటి అనేక పేరు ప్రఖ్యాతులు గాంచిన లక్షల కోట్ల పెట్టుబడులు మీద కల్పించే కంపెనీలు ఈరోజు విశాఖపట్నం వైపు వస్తున్నాయి. TCS, Tata consultancy company service. ఎందుకంటే ఈరోజు మన తెలుగు ప్రజలు ప్రతి ఇంటిలో కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు, ప్రతి ఇంటిలో కూడా ఒక గ్రాడ్యుయేట్ ఉన్నారు. అందరూ కూడా ఈరోజు ఉద్యోగాలు, ఉపాధి కల్పన జరగాలంటే, వాళ్ళ యొక్క భవిష్యత్తు బంగారు బాటలో ఉండాలంటే బహుళజాతి కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు అవసరం. ఈరోజు మన విశాఖపట్నంలో ఇటువంటి కంపెనీలు అన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి, కొన్ని శంకుస్థాపన చేశారు. అయితే అదేవిధంగా కేవలం విశాఖపట్నంలోనే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు కియా కార్ల కంపెనీ అమరావతిలో, అనంతపురం జిల్లాలో, ఈరోజు రాయలసీమ జిల్లాలో కూడా అభివృద్ధి అడుగులు వేస్తుంది. అదేవిధంగా ఈరోజు అన్ని జిల్లాల్లో అభివృద్ధిని వికేంద్రీకరిస్తూ ఈరోజు మన రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం, మన తెలుగు జాతి అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. అయితే వీటన్నిటిలో కూడా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడు నారా లోకేష్ బాబు గారు తను ఎన్నో కఠోర పరిశ్రమలు, కఠోర శ్రమ ఎదుర్కొని తనని విమర్శించిన వాళ్ళని తన నేర్పరితనంతో తానంటే ఏందో నిరూపించుకొని తను జీవితం ఉక్కు సంకల్పుడిగా మారి ఈరోజు మన తెలుగు జాతి అభివృద్ధి కోసం పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే ఈరోజు మన అన్ని జిల్లాల్లో అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో అందులో భాగంగా ఈరోజు మన కావలి నియోజకవర్గంలో కూడా మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మన గౌరవనీయులు శాసనమండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, అదేవిధంగా మన రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు బీదా మస్తానరావు గారు, అదేవిధంగా లోక్సభ సభ్యులు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళు నలుగురు కూడా ఈరోజు మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి మన ముఖ్యమంత్రి గారితో, మన నారా లోకేష్ గారితో నిరంతరం చర్చలు జరుపుతూ మా కావలి నియోజకవర్గం వ్యవసాయ పరంగా ఉన్నటువంటి నియోజకవర్గం, సముద్ర తీర ప్రాంతాలు ఎక్కువగా ఉండే నియోజకవర్గం, మా నియోజకవర్గంలో పరిశ్రమలు పెడితే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులు వాళ్ళ యొక్క ఉపాధికి, ప్రజల అభివృద్ధికి వాళ్ళ ఉపయోగపడుతుందని చెప్పి ఈరోజు వీళ్ళు నలుగురు కూడా మన కావలి నియోజకవర్గ అభివృద్ధి ఎంతో పాటుపడుతున్నారు. అందులో భాగంగా ఈరోజు మన కావలి నియోజకవర్గ పరిధిలోని దగదర్తి దగ్గర తొందరలో విమానాశ్రయం ఏర్పాటు కాబోతుంది. ఇది ఎంతో సంతోషకరమైనటువంటి దినం. అదేవిధంగా ఈరోజు ఈ ఇండోసోల్ కంపెనీ, సోలార్ కంపెనీ, అదేవిధంగా బీపీసీఎల్ రిఫైనరీ ఫ్యాక్టరీ, ఇవన్నీ లక్షల కోట్ల పెట్టుబడులు. అలాగే ఈరోజు మన కావలి నియోజకవర్గం కూడా నెల్లూరు జిల్లాలో ఇతర నియోజకవర్గాలతో పోటీ పడుతూ ఈరోజు మన పరిశ్రమలు పెట్టేదానికి నారా లోకేష్ బాబు గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర మన ప్రియతమ నాయకులు నలుగురు కూడా ఎంతో కష్టపడి ఈరోజు మనం పెట్టుబడులు తెచ్చి మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధిలో ముందుండేదానికి ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళందరూ కూడా మనం ఒకసారి కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసిందిగా కోరుతున్నాం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. ఇప్పుడు కొద్ది క్షణాల్లో మన ప్రియతమ నాయకుల యొక్క నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుక సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం మొదలవుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామం నుంచి వచ్చిన నాయకులు అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ కేక్ కటింగ్ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా అందరూ మనం ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు వెళ్ళి అక్కడ రోగులకు కూడా బ్లడ్ ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం ఉంది. తర్వాత మధ్యాహ్నం నార్త్ ఆంధ్ర గొల్లపాలెం ఆశ్రమ పాఠశాలలో వాళ్ళకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది.
మదన్ మళ్ళా మాట్లాడుతున్నా మీటింగ్.
అక్కడ కూడా అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా నాయకులు రాసి కోరుతున్నాం ప్రతి గ్రామం నుంచి కూడా.
అందరూ లేచి కుర్చీలు ఖాళీ కాక ఏముంటుంది?
కొద్ది దూరం ఎడంగా ఉంటే ఎడంగా.
Lokesh, happy birthday, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, happy birthday, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, happy birthday, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, happy birthday, happy birthday, Lokesh, happy birthday, happy birthday, happy birthday, Lokesh. Happy birthday, Lokesh. Happy birthday, Lokesh. Happy birthday, Lokesh. Happy birthday, happy birthday, happy birthday, Lokesh. Happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, happy birthday, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, happy birthday, happy birthday, Lokesh, happy birthday, happy birthday, happy
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
Lokesh, happy birthday, Lokesh, happy birthday, happy birthday, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, Lokesh, happy birthday, happy birthday, happy birthday, Lokesh, happy birthday.